కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో హార్డ్ వర్క్ అంటే దొరికింది మొత్తం చదువుతూ ఉండటం కాదు, దానిలో కొన్ని టెక్నిక్స్ అంటే కొంత నైపుణ్యం పాటించడం అవసరం. దానిలో భాగంగా ఎటువంటి ప్రశ్నలు వస్తున్నాయి, సిలబస్ ఎంత డైనమిక్గా ఉంది, సిలబస్కి సంబంధించిన లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఏంటి, ఇవి చదువుకుంటూ చేయటమే టెక్నిక్స్ ఆఫ్ the exam. ఉదాహరణకి మనం రైట్ టు ప్రైవసీ, ఆంతరంగిక స్వేచ్ఛ గురించి చదువుతున్నాం అనుకోండి, దానిలో లేటెస్ట్ జడ్జ్మెంట్ గురించి చదువుకోవాలి, Puttaswamy versus Union of India. అదేవిధంగా మనం సమాచార హక్కు, తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం, వీటి గురించి చదువుతున్నప్పుడు section sixty six A of I T act, I T యాక్ట్లో సెక్షన్ అరవై ఆరు ఏని రెండు వేల పదమూడులో Shreya Singhal versus Union of India అనే కేసులో కొట్టేశారు. ఈ విధంగా లేటెస్ట్ అప్డేట్స్తో చదువుకుంటూ ఉండాలి. అదేవిధంగా రోజువారీ వచ్చే సమాచారాన్ని మనం కొత్తగా మనకున్న స్టాటిక్ సమాచారంతో యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఉదాహరణకి ఈ మధ్య భారతదేశంలో కొత్తగా జాతీయ డ్రోన్స్ విధానం, నేషనల్ డ్రోన్ పాలసీ వచ్చింది. ఖచ్చితంగా ఈ పరీక్షకి ప్రిపేర్ అయ్యి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎకానమీలో అంటే ఆర్థిక శాస్త్రంలో మనకి చాలా డెవలప్మెంట్స్ వచ్చాయి కొత్తగా. ఉదాహరణకి నిరర్ధక ఆస్తులు, ఉదాహరణకి బ్యాంకింగ్ రంగంలో సంస్కరణలు, ఉదాహరణకి ఆర్బీఐ యొక్క విధానాలు, ఇవి ఇప్పుడు ట్రెండ్ ఫాలో అవ్వాలి. చాలామంది పరీక్షకి ఏం చదవాలి, మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ పరీక్షకి ఏం చదవాలి, స్టాటిక్ సిలబస్ అనేది పక్ అది చదివిన తర్వాత చదువుతూ రోజువారీ వచ్చే అంశాలను అడిషనల్గా వాల్యూ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే ఎక్కువ మార్క్స్ వస్తాయి. అదేవిధంగా డేటా కూడా కలెక్ట్ చేయాలి, డేటా పాయింట్ కూడా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఎన్నికల సంస్కరణలు, ఇది కూడా ఇంపార్టెంట్ టాపిక్. దీనిలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. సైన్స్ అండ్ టెక్నాలజీలోకి వస్తే కొత్త విధానాలు చాలా వచ్చాయి. ఉదాహరణకి పారిశ్రామిక విప్లవం ఫోర్ పాయింట్ జీరో అని, లేకపోతే క్లౌడ్ కంప్యూటింగ్ అని చెప్పి, జీన్ ఎడిటింగ్ అని చెప్పి. సో మనకి రోజువారీ వచ్చే న్యూస్ పేపర్స్లో అంశాలు ఎక్కువగా యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా ఏదైనా మినిస్ట్రీస్ నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్లు, ఉదాహరణకి రెండు రో రెండు రోజుల క్రితం వ్యవసాయ మంత్రిత్వ శాఖ డిమానిటైజేషన్ వల్ల వల్ల అంటే పెద్ద నోట్ల రద్దు వల్ల రైతుల పైన ఎంత కష్టం ఏర్పడింది, రైతులు గ్రామీణ రంగంలో గ్రామీణంలో ఉన్న రైతులందరూ ఎలా ఇబ్బందులు పడ్డారు అనే దాని మీద ఒక రిపోర్ట్ జారీ చేసింది. సో మనం ఇచ్చే ఆన్సర్స్కి ఇలాంటి రిపోర్ట్స్ యాడ్ చేయాలి. సో ప్రభుత్వం ఇచ్చే రిపోర్ట్స్, రకరకాల సంస్థలు ఇచ్చే రిపోర్ట్స్, అదేవిధంగా న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్, అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చే కేసులు, ఇవన్నీ యాడ్ చేస్తే అప్పుడే మార్క్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. చాలామంది మంది విద్యార్థులు మార్క్స్ ఎలా ఎక్కువ తెచ్చుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇతరుల కంటే మనం ఎలా ముందుండాలి అని. దానికి వాల్యూ ఎడిషన్ పాయింట్స్ ఇవి. వాల్యూ ఎడిషన్ అంటే డేటా, ఉదాహరణలు, జడ్జిమెంట్లు, ప్రభుత్వం ఇచ్చిన రిపోర్ట్లు, ఇతర సంస్థలు ఇచ్చిన రిపోర్ట్లు, తర్వాత వివిధ సర్వేలు, ఇవన్నీ కలిపి రాస్తే ప్రతి ప్రశ్నకి ఒకటి రెండు మార్క్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సక్సెస్ తొందరగా చేరే అవకాశం ఉంది.